కన్యా రాశి వారికి ఆగస్టు మాసం 2025 సంవత్సరం ఎలా ఉండబోతుంది రాశి ఫలాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. కన్యా రాశి అనగానే పూర్వభాద్ర 1, 2 పాదాలు, ఉత్తరభాద్ర 1 నుంచి 4 పాదాలు, రేవతి 1, 2, 3 పాదాల వారు ఈ రాశి వారిగా పరిగణించబడతారు. మీ పేరు గనక బ, భ, మా, యా, రా, లా, వా, యా, you, రా, వా, ఉ అనే అక్షరాలతో గనక మొదలైనట్టయితే ఈ రాశి ఫలాలు మీకు కూడా వర్తిస్తాయి. మరి ఆగస్టు మాసం గమనించినట్టయితే కన్యారాశి వారికి ఏ విషయాల్లో ఎలా ఉంది, విశ్లేషణ శక్తి, అలాగే పని చేసే విధానము, శ్రద్ధ పెరుగుతాయి. వ్యూహాత్మకంగా వ్యవహరించగలుగుతారు. సమాజంలో మంచి గుర్తింపు లభిస్తుంది మీకు. ఆగస్టులో మీరు సాధారణం కంటే కూడా మెరుగైనటువంటి ఫలితాలను పొందగలుగుతారు ప్రతి విషయంలో కూడా. అయితే ముఖ్యమైనటువంటి పరిణామాలు ఎదుర్కొంటారు. సూర్యుడు బుధుడు మొదటి వారం వరకు లాభాల్లో ఉండడం వలన వ్యాపార, ఉద్యోగ నూతన అవకాశాలని మీకు తీసుకొస్తుంది. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి అనుకున్న దానికంటే మంచి ఉద్యోగము, అలాగే ప్రమోషన్ కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళకి ప్రమోషను, అనుకున్న విధంగా ఇంతకాలము ఇంటికి దూరంగా ఉన్న వాళ్ళకి ఇంటికి దగ్గరికి ట్రాన్స్ఫర్ అవ్వడం కానీ ఇవన్నీ కూడా అనుకూలంగా మారుతాయి. అలాగే వ్యాపారస్తులకు చూసినట్టయితే మంచి పెట్టుబడులు పెట్టడం, మంచి లాభాలు అందుకోవడం జరుగుతుంది. అయితే రాహుకేతు ప్రభావం వల్ల ఆఫీస్లో పాలిటిక్స్ పెరగడానికి కానీ, చిన్న చిన్న ప్రమాదాలు జరగడానికి కానీ ఆస్కారం ఉంది. కాబట్టి ఈ విషయంలో మాత్రం మీరు కొంచెం అప్రమత్తంగా ఉన్నట్టయితే మిగతా అన్ని విషయాలు చాలా బాగున్నాయి. ఆర్థిక పరిస్థితిని గమనించినట్టయితే మొదటి సగం నెల పాక్షిక ఆదాయం ఉంటుంది. రెండవ భాగంలో ఆదాయం నిలకడగా కొనసాగుతూ ఉంటుంది. పెట్టుబడులు మీరు ఎక్కువగా పెట్టగలుగుతారు. అయితే పెద్ద పెద్ద పెట్టుబడులు, బంగారము, విలువైన వస్తువులపైన కొంచెం నియంత్రణ ఉండాలి. అదే ప్రేమికుల మధ్య ప్రేమ సంబంధాలలో కొంచెం తేడా వస్తుంది. భావోద్వేగాలు ఎక్కువ అవుతాయి. అనవసరమైనటువంటి చికాకులు పెరుగుతాయి. పెద్దల వరకు మీ వివాహ సంబంధాన్ని తీసుకెళ్ళగలుగుతారు. వాళ్ళ ఆశీర్వాదం కూడా మీకు లభిస్తుంది. కానీ మీ మధ్య పొరపక్షాలు రావడం అనేది కొంచెం ఇబ్బందికరమైనటువంటి వాతావరణం. వాటిని సంయమనంతో ఎదుర్కోండి. పెద్దల కలుగుచేత మీకు లాభపడతారు మీరు. అయితే వచ్చే మాసంలో వివాహం అవడానికి ఆస్కారం ఉంటుంది. కుటుంబంలో ఐక్యత పెరుగుతుంది. ఇటు శుక్రుడు కానీ ఇటు గురువు కానీ ప్రభావం వలన సానుకూలమైనటువంటి వాతావరణం ఉంటుంది. ఆరోగ్యము మెల్లిగా చక్కబడుతుంది. తలనొప్పి, చురుకుదనము యథావిధిగా నార్మల్ అయిపోతారు. ఎక్కువగా తలనొప్పి ఉంటుంది. మానసికంగా విశ్రాంతి తీసుకోవాల్సి ఉంటుంది. ధ్యానం కానీ, యోగా కానీ, ప్రాణాయామం కానీ వీటిని ఆశ్రయించడం ద్వారా చక్కటి ఉపశమనం లభిస్తుంది. సోమ బుధవారాల్లో మంత్ర జపం చేయాల్సి ఉంటుంది. అలాగే కళలు కానీ, సినిమా కానీ, డ్యాన్స్ కానీ, మ్యూజిక్ కానీ ఇలాంటి అన్ని కళల్లో కూడా మీకు మంచి క్రియేటివ్ ప్రదర్శనలు కానీ అవకాశాలు లభిస్తాయి, అవార్డులు వస్తాయి, రికగ్నిషన్ అదే మంచి గుర్తింపు మీకు లభిస్తుంది. సోషల్ మీడియాలో విజిబిలిటీ పెరుగుతుంది. మంచి కంటెంట్ క్రియేషన్ చేసే వాళ్ళకు కూడా ప్రభావవంతమైనటువంటి కంటెంట్తో మంచి గుర్తింపు తెచ్చుకుంటారు. వాహనాలు రిపేర్కి వస్తాయి, పదే పదే రిపేరు ఇబ్బంది పెడుతుంది. ఇంట్లో కూడా మార్పులు చేర్పులు, అలాగే స్థలము కానీ ఇల్లు కానీ క్రయ విక్రయాలు కొంచెం చికాకు కల్పిస్తాయి. ఇంకా విద్యార్థుల విషయంలో చూసినట్టయితే కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. ఫారెన్ అడ్మిషన్స్ లభించడం కానీ, స్కాలర్షిప్స్ కానీ చక్కటి అనుకూలమైనటువంటి కాలం అని చెప్పచ్చు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా పోటీ పరీక్షల్లో మంచి పరిణతి సాధిస్తారు. పాత కేసులు తిరగబడ్డము, అనవసరమైనటువంటి తలవిరిపి వ్యవహారాలు పెరగడం జరుగుతుంది. కోర్టుకి, పోలీసు స్టేషన్లకి తిరగడంతో చికాకు కల్పిస్తుంది. ఆగస్టు మాసం మీరు గమనించినట్టయితే 6, 14, 22, 28 తేదీలు శుభతేదీలు మీకు. ఇందులో ఏ పనైనా చేయడానికి కానీ, నిర్ణయాలు తీసుకోవడానికి కానీ అనుకూలంగా ఉంటుంది. అదే 8, 16, 24 కీలక నిర్ణయాలు ఈ సమయంలో వాయిదా వేయాల్సి ఉంటుంది. అనవసరమైనటువంటి తలనొప్పుల నుంచి మీరు బయటపడగలుగుతారు. ఆగస్టులో కెరీరు, ఆర్థిక పరిస్థితి మెరుగుదల ఉంటుంది. ఆరోగ్య సంబంధాల విషయంలో సాధారణ స్థితి. అలాగే పూజలు, ధ్యానము, దానము వీటన్నిటి కూడా మీకు శాంతిని కలిగించడానికి ఆస్కారం ఉంది. సోమవారం కానీ బుధవారం కానీ మంత్రజపం చేయండి, గురు పూజ చేయండి, తులసి పూజ చేయండి, రాహుకేతువుల్ని అభిషేకం కానీ అర్చన చేయడము, అలాగే సాయంత్రం పూట వెన్నెలలో కొంచెం సమయాన్ని గడపడం, వెన్నెల పారాయణ చేయడం, చంద్ర దర్శనం చేసుకోవడం, పేదలకు బట్టలు కానీ బియ్యం కానీ కోడిగుడ్లు కానీ దానం చేయండి. అలాగే గురువులకు ఆకుపచ్చ రంగులో ఉండేటువంటి మిఠాయిలు ఇవ్వడం, దీని ద్వారా కూడా చక్కటి పరిహారం జరుగుతుంది. అలాగే పిల్లలు చేసినటువంటి పనుల వలన చక్కటి గుర్తింపు మీకు లభిస్తుంది. చాలా మీకు ఆనందం అనిపిస్తుంది అన్నమాట. మరి ఈ అన్ని విషయాల్లో మీరు ఆచితూచి వ్యవహరిస్తూ చెప్పినటువంటి పరిహారాల్ని పాటించినట్టయితే మరింత మెరుగైనటువంటి అవకాశాలు మీకు లభిస్తాయి. నమస్తే.